మంచిగా ఉన్నారా? నేను మీ శ్రీలత. ఇక నిన్న మొన్న కోపులలోకి పోయినా, కోపులలోకి పోతే ఇక గీ చిన్న తట్ట తెస్తున్నావు, చిన్న తట్ట తెస్తున్నావు అని అంటే ఇక కోపంతో ఇక గీ తట్ట తీసుకుపోయినా. కనిపిస్తుందా? నాకైతే మెడలు తిరుగుతలేవు, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా. ఇంక తట్ట తీసుకుపోతే 30 తట్టలు అయితే 30 తట్టలు నాకే ఎత్తిర్రు. దీంతో దెబ్బకు మెడనరం తెగిపోయింది. 3000 దాకా పెట్టుకున్నా. కోపులలోకి పోతే అబ్బో ఈ తట్టతోనే, ఈ తట్ట ఎత్తినప్పుడల్లా నాకే ఎత్తిర్రు. చిన్నగానే ఉంది తట్ట, కనిపించిందా? చిన్నగానే ఉంది. ఈ తట్ట తీసుకుపోతే చిన్న ఉంది తట్ట, చిన్న ఉంది, ఎంత మన్ను పడుతుంది, ఎంత మన్ను పడుతుంది అంటే ఈ తట్ట తీసుకుపోతే ఇక గింత పని అయింది. సో సారీ ఫ్రెండ్స్, చూడనీకి వస్తలేదు, జర మెడనరం మొత్తం ఈ డ్యామేజ్ అయింది, జర చూడనీకి వస్తలేదు. మీరు కూడా కోపులలోకి పోతే జర నార్మల్ తట్ట తీసుకోవరు, మరి చిన్నది తీసుకోపోకుర్రి, మరి పెద్దది తీసుకోపోకుర్రి. పెద్దది తీసుకోపోయారంటే అవుతుంది మీ పనిగా. మీ మెడ నరాలు కూడా నా మెడ నరాలు లెక్క చితికిపోతాయి. సరేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్దామని ఈ వీడియో తీసిన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, దండం. అమ్మ అయ్యా.
అయిపోయి.